రేషన్ కార్డులకు పంపిణీకి సంబంధించి నాలుగు విడతల్లో స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేసింది అనమాట. క్యూఆర్ కోడ్తో కూడిన స్మార్ట్ రేషన్ కార్డు. సో ఈ విధంగా నాలుగు విడతల్లో రేషన్ కార్డుల పంపిణీ కాబోతుంది. ఈ నెల ఇరవై ఐదు నుంచి నాలుగు విడతల్లో పంపిణీ చేస్తున్నట్లు పౌర సరఫరాల శాఖ అయితే తెలియజేశారు. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ద్వారా ఒకటి పాయింట్ నాలుగు ఐదు కోట్ల రాడ్ రేషన్ కార్డులకు సంబంధించి రేషన్ దుకాణాల ద్వారా ఉచితంగా ఈ రేషన్ కార్డులు అయితే అందించబోతున్నారు. మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు, అధికారులు కార్యక్రమాన్ని ప్రారంభిస్తారని వెల్లడించారు. విజయవాడలోని పౌర సరఫరా శాఖ సరఫరాల శాఖ భవనంలో దీనికి సంబంధించి మీటింగ్ అయితే పెట్టారనమాట. సో మొత్తంగా చూసుకున్నట్లయితే కూటమి ప్రభుత్వం వచ్చాక రేషన్ పంపిణీ తొంభై మూడు శాతానికి అయితే చేరిందని, కార్డులు జారీ నిరంతర ప్రక్రియగా ఉంటుందని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. క్యూఆర్ కోడ్ ఉంటుందని రేషన్ కార్డుల మీద, ఏదైనా సమస్య ఉంటే toll free number one nine six ఎయిట్కి అయితే సంప్రదించాలని కూడా చెప్పారు. మనం చూసుకున్నట్లయితే ఈ నెల ఇరవై ఐదుతో స్టార్ట్ అయ్యి మనకి సెప్టెంబర్ పదిహేను వరకు, అంటే పదిహేను నుంచి ఇరవై వరకు కూడా కొనసాగుతుంది అనమాట. సో మొత్తంగా చూసుకున్నట్లయితే రేషన్ కార్డుల పంపిణీ నెల రోజులు అయితే జరుగుతుందని చెప్పేసి మనకు క్లియర్గా తెలియచేయడం అయితే జరిగింది. నెల రోజుల పాటు ఈ కార్యక్రమం అయితే ఉంటుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.